మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. JC Prabhakar Reddy మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. రాయలసీమ పౌరుషంపై ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. తాను రాయలసీమ బిడ్డనే, తనకు పౌరుషం ఉందని తెలిపారు. కేతిరెడ్డి కుటుంబానికే పౌరుషం లేదని విమర్శించారు. మూడేళ్ల తర్వాత తమ ప్రభుత్వం వచ్చాక చూసుకుందామని చెబుతున్న వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. దమ్ముంటే ఇప్పుడే రండి చూసుకుందామన్నారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అంతా షో ఆఫ్ చేస్తున్నారని అన్నారు. రాయలసీమకు పౌరుషం లేదంటున్న కేతిరెడ్డిని, వెంకటరామిరెడ్డిని రాయలసీమ ప్రజలు చెప్పులతో కొడతారని JC Prabhakar Reddy తెలిపారు. JC Prabhakar Reddy మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. రాయలసీమ పౌరుషంపై ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. తాను రాయలసీమ బిడ్డనే, తనకు పౌరుషం ఉందని తెలిపారు. కేతిరెడ్డి కుటుంబానికే పౌరుషం లేదని విమర్శించారు. మూడేళ్ల తర్వాత తమ ప్రభుత్వం వచ్చాక చూసుకుందామని చెబుతున్న వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. దమ్ముంటే ఇప్పుడే రండి చూసుకుందామన్నారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అంతా షో ఆఫ్ చేస్తున్నారని అన్నారు. రాయలసీమకు పౌరుషం లేదంటున్న కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని రాయలసీమ ప్రజలు చెప్పులతో కొడతారని JC Prabhakar Reddy తెలిపారు.
కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కూతలు కొయ్యొద్దు. రాయలసీమకు పౌరుషం లేదా? లే ఏడ్రా నీతో నీ నీతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఇద్దరు, ఒకడు నూట యాభై కేజీలు, ఒకడు నూరు కేజీలు ఉన్నారు. అడిగినారా మీర్రా పౌరుషం లేదు? అందరికీ పౌరుషం లేదనుకోద్దండి. గడిచిన ఐదేళ్ళు ఊర్లోనే ఉన్నా. ఆ రోజు మీ పోలీసులు కొడితే నేను కొట్టించుకున్నా. ఏమైందిరా పౌరుషమా? పౌరుషం నేను నా కొడకల్లారా? రాయలసీమ పౌరుషం గురించి మాట్లాడతారా? ఏమంటే అక్కడ ధర్మవరం వాళ్ళు మంచోళ్ళు, ఏదో అందరు నేసేవాళ్ళు వాళ్ళు ఉన్నారు కానీ నిన్ను ఉండిచ్చినారు. పొద్దున్న రాయలసీమ పౌరుషం అంటావా? నీకు డే నీకు చీము రక్తం ఉందిరా. చీము రక్తం ఉంటే రమ్మన్నావు తాడిపత్రికి రమ్మను రే. ఇరిగేషన్ గురించి మాట్లాడతావు. ఈరోజు ఎందుకు పుట్లూరుకు ఎల్లనూరుకు నీళ్లు రాలే? శైలజానాథ్ కూడా నిన్నేదో మాట్లాడతాడు. శైలజానాథ్ హాయిగా ఉండు. తంతారు పుట్లూరు వాళ్ళు ఎల్లనూరు వాళ్ళు. అతి కూతలు కొయ్యొద్దు ఆ రెండు మండలాల గురించి.